నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మెసేజ్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి knee pains. So knee pains ఉన్నప్పుడు జనరల్గా చాలామంది చేసే మిస్టేక్ ఏంటిది? పోస్చర్ కరెక్ట్గా లేకపోవడం. ఇప్పుడు చూడండి, ఒక ఏజ్ దాటాక నీ పెయిన్స్ వస్తున్నాయంటే దానికి ఒక రకంగా మెదులుకోవాలి. బట్ యంగ్ ఉన్నప్పుడు మనకి 25-30స్కే నీ పెయిన్స్ వస్తున్నాయంటే అది ఓన్లీ రీజన్ మనం ఏదో తప్పు చేస్తున్నాము. అండ్ ఆ తప్పు ఏంటి అంటే పోస్చర్ ఇన్కరెక్షన్. అంటే ఏంటి? సరిగ్గా నడవకపోవడం, నడిచేటప్పుడు బర్డెన్ అంతా ఒక్క కాలు మీద వేయడం, ఒక్క మోకాలు మీద వేయడం, ఊరికే స్టెప్స్ ఎక్కి దిగడము, సైక్లింగ్ చాలా ఎక్కువ చేయడం, ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి. దీంతో పాటు ఫుల్ ట్రావెలింగ్ చేసే వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా నీ పెయిన్స్ కూడా వస్తుంటాయి. సో ఇవన్నిటికి ఏం చేయాలి? ప్రాపర్గా సెట్ చేసుకోండి. మీది మీకే అర్థం అయిపోతుంది. ఇప్పుడు మీరు డైలీ ట్రావెల్ చేస్తున్నారు, డైలీ కార్లలో వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? స్లోలీ కింద ఎక్కడైనా కంఫర్టబుల్గా ఉండేలాగా పెట్టుకోండి. పోస్చర్ ఎలా ఉంటుంది అబ్జర్వ్ చేసుకోండి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి సింపుల్గా అలా వాక్ చేయాలి. లేదు మీరు నాకు చాలా మంది పెద్దవాళ్ళు కూడా మెసేజ్ చేస్తుంటారు, 85 ఇయర్స్ ఉన్న వాళ్ళు. సో వాళ్ళకి ఇలా ఉండదు కాబట్టి ఊరికే బెడ్ మీద కూర్చున్నప్పుడే సింపుల్గా అటు ఇటు జరిపేసుకోండి కాల్ని. మనం ఏమనుకుంటామంటే బాగా రెస్ట్ ఇవ్వాలి, కంప్లీట్ రెస్ట్ ఇస్తేనే మనకు మొత్తం తగ్గిపోతుంది అనుకుంటాము. అలా ఎప్పుడు కాదు. మనం ఎప్పుడు ఫుల్ రెస్ట్ ఇచ్చామనుకోండి మన బాడీ పని చేయడమే మానిస్తుంది. అందుకనే అట్లీస్ట్ కూర్చున్న దగ్గర అయినా సరే బాడీని కదిపేసేయండి. మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ ఇలా కూర్చుని ఉన్నారు, మీకు యాక్టివ్ అవ్వాలని ఉంది, బట్ లేచి నడవలేని పరిస్థితి, ఇలా సింపుల్గా ఇలా కిందికి అనేసుకోండి, మొత్తం ఇలా ఇలా ఎవ్రీథింగ్ చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఇలా మొత్తం బాడీని వార్మప్ చేసేసుకోండి, మూవ్ చేస్తూ ఉండండి. కూర్చున్న దగ్గర డీప్ బ్రీత్స్ తీసుకోండి, మంచిగా ముద్రలు వేసుకోండి, జ్ఞాన ముద్ర వేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, ఓం మంత్రం చేసుకోండి. అలా కూర్చున్న దగ్గర అయినా సరే బాడీని మాత్రం మూవ్ చేయండి. ఇప్పుడు మనకి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే ఫుడ్కి నా మోకాలు నొప్పికి సంబంధం ఏంటి అని. చాలా అంటే చాలా ఉంటుంది. ఫుడ్ తోటి మీకు తెలిసిన విషయమే, ఫుడ్ తోటి ఏదైనా రోగంని కూడా క్యూర్ చేసుకోవచ్చు అన్న మాటలు మాట్లాడతారు మనకు పెద్దవాళ్ళు. అది 100% నిజం. ఫుడ్ కరెక్ట్గా తినాలి. చాలా ఎక్కువ సాల్ట్ తినేస్తారు, వాళ్ళకి తెలియదు, రియలైజ్ అవ్వరు నేను చాలా ఎక్కువ తింటున్నాను. అవసరానికి మించిన ఉప్పు, చింతపండు, పులుపు, బాగా ఎక్కువ పులుపు, ఇదంతా ఇన్ఫ్లమేషన్ చాలా ఎక్కువ అయిపోతుంది. నాన్ వెజ్ బాగా తిన్నా, మీట్, డైరీ ప్రోడక్ట్స్ పడకపోయినా కూడా తింటున్నా, ఇదంతా ఏమవుతుంది, యూరిక్ యాసిడ్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. దానివల్ల మళ్ళీ సేమ్ జరిగేది ఏంటి, పెయిన్స్. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మైక్రో న్యూట్రియంట్స్ ప్రాపర్ అందేలాగా చూసుకోండి, ఫుడ్ కరెక్ట్గా తినండి. కాల్షియం తక్కువ అయిపోతూ ఉంటుంది, కాల్షియం చూసుకోండి. ఇప్పుడు ఒక ఏజ్ వరకు మీకు ఇంత కాల్షియం కావాల్సి వస్తే కంపల్సరీ 45-50 అబోవ్ రాగానే మీకు ఎక్కువ కాల్షియం కావాలి, మేల్ అయినా ఫీమేల్ అయినా. ఫీమేల్కి ఇంకొంచెం ఎక్కువ కాల్షియం కావాలి. సో కాల్షియం అనేది ఎక్కువ కావాలి, ఐరన్ కావాలి. నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం బెల్లం వేసేసుకొని లడ్డు చేసేసుకోండి. కంపల్సరీ డైలీ 1-2 తినండి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా అంటే చాలా మంచి, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, చాలా రకరకాల న్యూట్రిషన్ ఉంటుంది దాంట్లో కూడా. సో నొప్పులకి కాబట్టి మనకి ఇదంతా ఇంపార్టెంట్. వాకింగ్ చేసుకోండి, ఎండలో కూర్చోవాలి, ఎండ తలగాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు నీ పెయిన్స్ ఉంది, బయట మోకాలు కంపల్సరీ ఎండలో పెట్టండి, ఎండలో కూర్చోండి, కాసేపు వరండాలో కూర్చోండి, లేదా ఒక 15 minutes walking చేసుకోండి. బట్ మోకాలు మాత్రం ఎక్స్పోజ్ చేయండి. అలా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూపించే ఎక్సర్సైజ్ చేసేస్తాం. ఇప్పుడు ఇలా కూర్చున్న దగ్గరే మీరు బెడ్ మీద అయినా సరే కూర్చోవచ్చు. స్పైన్ స్ట్రైట్ పెట్టుకోవాలంటే వెనకాల సపోర్ట్ తీసుకున్నా పర్వాలేదు. ఇలా పైకి కిందికి ఒకసారి మొత్తం ఏదైనా ఇబ్బందిలో ఉంటే కాల్ని ఫస్ట్ ఫ్రీ చేసేసేయండి. ఇలా మొత్తం పైకి కిందికి ఫ్రీ చేసుకున్న తర్వాత కంప్లీట్ స్ట్రైట్ పెట్టుకొని ఇన్హేల్ చేసుకుంటూ కాళ్ళని ఇలా లోపలికి, ఎక్స్హేల్ బయటికి, inhale in, exhale out, in out. ఇలా ఒక 5 to 10 times చేసుకొని ఇలా యాంకిల్ రొటేషన్స్ చేసేసేయండి. కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకొని ఇలా ప్రాపర్గా 5 times clock wise, ఇలా 5 times anti clock wise నవ్వుతూ ఉండండి. అది కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ ఉండకూడదు. స్ట్రెస్ ఉంటే మజిల్స్ బిగబట్టేసుకుంటాయి. సో స్ట్రెస్ అనేది కంపల్సరీ తక్కువ చేసుకోవాలి. ఓం మంత్ర మెడిటేషన్ డైలీ ప్రాక్టీస్ చేసుకోండి. స్లోలీ ఒక లెగ్ పైకి కిందికి, పైకి కిందికి, స్లో మూమెంట్స్, స్లోలీ ఇలా మళ్ళీ సెంటర్, సేమ్ ఇలా లెఫ్ట్, మళ్ళీ సెంటర్, ఇలా ఒక 5 times repeat చేసుకోండి. మనకి ఏ ఆసనం చేస్తున్నా రిలాక్సేషన్ ఉండాలి, నొప్పి కలగకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. మనకి హ్యాపీ అనిపించాలి, కొంచెం పెయిన్ ఓకే, బట్ ఒక రకమైన పెయిన్ వస్తుంది అంటే ఇమీడియట్లీ ఆపేసి వేరే ఎక్సర్సైజ్ చేసుకోండి. అది చాలా ఇంపార్టెంట్. నేను చూశాను చాలామంది ఇలా కింద పట్టేసుకోండి, ఇలా పైన థై భాగంలో ఇలా దగ్గరికి తీసుకొని మళ్ళీ కంప్లీట్ స్ట్రైట్ స్లో మూమెంట్స్, ఇలా కొంచెం పైకి, ఇలా పైకి వెళ్ళినప్పుడు నీ క్యాప్ అనేది ఇలా పుష్ అయ్యి ఇక్కడ ఏదైతే నర్వ్ ఉంటుందో దానికి కూడా చాలా మంచిది. స్లోలీ మళ్ళీ కిందికి దగ్గరికి, కంప్లీట్ స్ట్రైట్, మళ్ళీ పైకి, సేమ్ ఇది ఒక 5 times repeat చేసుకోండి. Slowly relax. Same ఈ కాలు మీద కూడా కంపల్సరీ చేసుకోవాలి కదా. ఇలా పై పట్టుకొని ఇలా స్ట్రైట్ పైకి, మళ్ళీ సేమ్ సేమ్ సేమ్. ఇది కూడా ఒక 5 times repeat చేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మొత్తం స్ట్రైట్ పెట్టేసుకొని ఇలా లెగ్ మొత్తం ఇట్లా ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని ఇలా కూర్చోండి. మళ్ళీ స్లోలీ రిలాక్స్. ఏదైనా సరే స్లో మూమెంట్స్ ఉండాలి, స్పీడ్గా ఫాస్ట్గా అలా పనికి రాదు. మళ్ళీ సేమ్ స్లోలీ ఇటు ఒక 5 times, ఇటు ఒక 5 times చేసుకున్న తర్వాత ఇప్పుడు మోకాలు కింద ఇంటర్లాక్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా clockwise 5 times, anti clockwise కూడా 5 times repeat చేసుకోండి. ఇలాగా మనకి మొత్తం హ్యాపీ ఉండాలి ఈ పార్ట్లో. నేను చాలా దగ్గర చూశాను వీరభద్రాసన సజెస్ట్ చేస్తారు చాలామంది. వీరభద్రాసన కొంచెం రాంగ్ చేసినా మొత్తం ప్రెషర్ అంతా మోకాల మీద పడుతుంది, ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది. సో వీరభద్రాసన లాంటి అవాయిడ్ చేసేసుకోండి. ఇలా సేమ్ ఇలానే ఇటు సైడ్ కూడా క్లాక్ వైజ్ 5 times చేసుకోండి, యాంటీ క్లాక్ వైజ్ కూడా 5 times repeat చేసుకోండి. స్లోలీ మళ్ళీ రిలాక్స్ అయిపోండి.
ప్రోటీన్ తింటాం మనం జనరల్గా వెయిట్ లాస్ అయ్యేటప్పుడు. మీకు మోకాలు నొప్పులు ఉన్నప్పుడు, ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు కూడా వెయిట్ తక్కువ చేసుకోవాలి. బట్ ఇక్కడ ఒకటి ఉంటుంది, ప్రోటీన్ అతిగా మంచిది కాదు. ఎంత తీసుకోవాలో అంత కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా మంచిది కాదు. సో ప్రోటీన్ కూడా చూసుకొని తినండి. దీని తర్వాత మొత్తం ఇలా రిలాక్స్ పెట్టేసుకొని ఇలా దగ్గరికి దూరం, మళ్ళీ ఫోల్డ్, దూరం, అవుట్ ఇన్, అవుట్ ఇన్, ఇలాగ మొత్తం రిలాక్సేషన్ ఇచ్చేసేయండి కంప్లీట్గా మొత్తం కాళ్ళకి ఇలా. ఇప్పుడు లాస్ట్ ఒక ఎక్సర్సైజ్ చూద్దాము, ఇది కూడా చాలా మంచిది. బ్రిడ్జ్ పోజ్, సేతుబంధాసన. కాళ్ళు ఇలా పెట్టేసుకోండి. మీరు మొత్తం సేతుబంధాసన మనకు అవసరం ఉండదు. ఇలా చూడండి ఒకసారి నన్ను, ఇంతే సరిపోతుంది. మోకాలు నొప్పి ఉన్నప్పుడు ఇంతే చాలు మనకి. ఇలా ఇంతే స్లోలీ కిందికి, మళ్ళీ సేమ్ కింద ఒక శ్వాస తీసుకొని ఎక్స్హేల్ పైకి, ఇంతే సరిపోతుంది మనకి. మనకి నీ క్యాప్ మీద ప్రెషర్ పడుతుంది, అది చాలా మంచిది. ఇక్కడ ఇది వచ్చేది సరిపోతుంది. మళ్ళీ స్లోలీ డౌన్. ఇది కూడా ఒక 5 టైమ్స్ రిపీట్ చేసుకోండి. మీకు ఏదైనా ఆసన చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది అనుకోండి, అది ఇంకొంచెం ఎక్కువ సార్లు చేసుకున్నా తప్పు లేదు, అన్నీ చాలా మంచి. స్లోలీ కంప్లీట్ ఇది స్ట్రైట్ పెట్టుకోండి, మళ్ళీ ఫోల్డ్, కంప్లీట్ స్ట్రైట్, మళ్ళీ ఫోల్డ్. ఇలా రెండు కాళ్ళు ఇటు, మళ్ళీ స్ట్రైట్, మళ్ళీ కొంచెం రెండు ఇలా అనేసుకొని మళ్ళీ స్ట్రైట్, మొత్తం స్ట్రైట్ పెట్టేసుకొని కాసేపు రిలాక్స్ అయిపోయింది, సాగదీసేసాను కాళ్ళు మొత్తం. ఇప్పుడు స్లోలీ రైట్ లెగ్ ఇలా పైకి కిందికి, పైకి కిందికి, ఒకటి ఇలా ఫోల్డింగ్, మళ్ళా complete straight, fold straight, fold straight. ఇది కూడా సేమ్ ఇటు సైడ్ కూడా రిపీట్ చేసుకోండి, సేమ్ ఇలానే సరిపోతుంది. మనం ఇలా చేసుకున్నట్టు అయితే ఏమవుతుందంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది, మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఏదైనా బిగల్స్ పట్టుకుపోయినట్టు అలా ఉన్నా కూడా కొంచెం రిలాక్సింగ్ వచ్చేస్తుంది. స్లోగా లేవండి, ఎప్పుడైనా సరే సైడ్కి తిరిగి ఇలా సపోర్ట్ తీసుకొని లేవాలి, ఎస్పెషల్లీ పెయిన్స్ ఉన్నప్పుడు. ఇవన్నీ చేసుకొని వాకింగ్ కూడా కంపల్సరీ అన్న విషయం గుర్తుపెట్టుకోండి. స్లోగా వాకింగ్ చేయండి. వాకింగ్ చేసే పద్ధతి కూడా ఇంపార్టెంట్. వాకింగ్ అనేటప్పుడు ఇలా నడిచినా ఇలా ఇలా నడిచినా కూడా ప్రెషర్ ఒక్కదాని మీద పడుతుంది, అలా చేయకండి. ఎక్కువ మెట్లు ఎక్కకుండా చూసుకోండి బాగా పెయిన్ ఉన్నప్పుడు. ఇలాంటివన్నీ ఇంపార్టెంట్. సో కొంచెం ఫుడ్ కూడా విషయంలో దృష్టి పెట్టండి. విటమిన్ డి క్యాప్సూల్స్ వేసుకుంటున్నాను అంటే సరిపోదు, మీరు ఎన్ని క్యాప్సూల్స్ తీసుకున్నా కూడా అబ్జర్ప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మీరు బయట ఎండలో వెళ్ళినప్పుడు మీ స్కిన్ అనేది యూవీ రేస్ మన సన్ నుంచి వచ్చేది ప్రతిదీ తీసుకుంటుంది. సో మనకు అప్పుడు దొరుకుతుంది మనకు వైటమిన్ డి అనేది. సో అందుకని కంపల్సరీ సన్లో వెళ్ళండి, ఎంత వీలైతే అంత ఎక్స్పోజింగ్ పెట్టేసుకొని బయట కాసేపు రిలాక్సింగ్గా కూర్చోండి, సరిపోతుంది. Thank you so much.